శివ అపరాధ క్షమాపణా స్తుతి. కరచరణ కృతం వాక్కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేత క్షమస్వా. శివ శివ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. ఓ కరుణామయ మహాదేవ, ఓ శంభు శివ శివ, నా చేతులు, కాళ్ళు, వాక్కు, శరీరం యొక్క కర్మల ద్వారా చేసిన క్రూరమైన పాపకర్మలు మరియు చెవులు, కళ్ళు, మనస్సు ద్వారా ధర్మబద్ధమైనవి కాకుండా నిషేధించబడినవి చేసినటువంటి అన్ని దోషాలను క్షమించు ప్రభు, క్షమించు. ఇలాంటి వేదశాస్త్ర ప్రామాణికమైన శ్లోక వాస్తవాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.